పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. ప్రముఖ గాయనిమణి గీతాంజలి గారు ఎన్నో వేదికలపై తమ మధుర గళంతో ప్రేక్షకులను అలరిస్తున్న గీతాంజలి గారు సునీత శ్రీమల్ గారిని మరియు జయలలిత గారిని, కుమారి హరిప్రియని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే సభా కార్యక్రమానికి ముందుగా తన అత్యద్భుతమైన వ్యాఖ్యానంతో Raj Kapoor నటించిన చిత్రాల్లోని విశేషాలను, వాటి తాలూకు గీతాలతో మనని అలరించిన శ్రీ పవన్ కుమార్ వ్యాఖ్యాత గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతూ కరతాళ ధ్వనులతో మీ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
శ్రీలత, ఆశా శ్రీలత.
పెద్దలు పెద్దలు సారిపల్లి కొండలరావు గారు, పద్మరాజు గారు, జనాబ్ ఇఫ్తికార్ గారు, జయలలిత గారు, ఇంకా పెద్దలు చాలామంది సభలో ఉన్నారు. వారికి విచ్చేసినటువంటి మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నేను హైదరాబాద్ వచ్చినటువంటి కొత్తలో, అంటే నాకు ఈ కళారంగంలో ఉన్న మిత్రులు, సాహిత్య రంగంలో ఉన్న మిత్రులు పక్కన పెడితే రాజకీయ రంగంలో నాకు ఇద్దరు మంచి మిత్రులు ఉన్నారు. ఒకరు డి శ్రీనివాస్ గారు, పూర్వ పిసిసి అధ్యక్షులు వారు, ఇంకో మరో మిత్రులు లగడపాటి రాజగోపాల్ గారు. డి శ్రీనివాస్ గారు నేను ఒకసారి కూర్చున్నప్పుడు నేను ఏదో సరదాగా కాలక్షేపం చేస్తుంటే, నీకు హైదరాబాద్లో ఎప్పుడన్నా బోరు కొడితే ఏం చేయాలనిపిస్తుంది అన్నయ్య అని అడిగాను డి శ్రీనివాస్ గారిని. పద్మరాజు గారు, మీకు కూడా బాగా క్లోజ్ కాబట్టి సీనన్న, మీకు ఎప్పుడన్నా హైదరాబాద్లో బోరు కొడితే రిలాక్స్ అవ్వాలనుకుంటే ఏం చేస్తారని అడిగితే, ఏమి లేదు, నాకు మంచి మిత్రుడు ఉన్నాడు, ఆయన నేను అభిమానిని, మంచి బ్రహ్మాండంగా పాటలు పాడతాడు. ఎవరన్నా అంటే నాకే అసూయ కలిగింది, సీనన్న నా ఎదురుగుండా మరో సింగర్ని పొగుడుతున్నాడు ఏంటని. ఎవరయ్యా అన్న అంటే శాంసంగ్ అని ఒక ఆయన ఉన్నాడు, Raj Kapoor పాటలు, ముఖేష్ పాటలు బ్రహ్మాండంగా పాడతాడు, అతను ఫ్యాన్ నేను అన్నాడు. అంటే ఎవరన్నా అన్న అంటే ఈసారి నీకు చూపిస్తాలే నీకు అన్నాడు. తరువాత వాళ్ళ అబ్బాయికి సంబంధించిన ఒక కార్యక్రమంలో నా కోసం, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుడు శాంసంగ్, కానీ నా కోసం అని చెప్పి ఆయన కార్యక్రమం పెడితే నేను ఎక్కువగా పెద్దగా మీటింగులకి రావడం కానీ ఎక్కువసేపు కూర్చోవడం కానీ చేయను, ఫోన్లోనే కచేరీలు అవుతుంటాయి నాకు. సో ఆ నేపథ్యంలో ఫోన్ పక్కన పడేసి శాంసంగ్ బాయ్ని వినాలని కూర్చుంటే నన్ను Raj Kapoor ని చేశాడా, నన్ను ముఖేష్ని చేశాడో నాకు అర్థం కాలేదు. ఆయన పాడడం సంగతి ఎలాగ, I have become an embodiment of Raj Kapoor, I have become an embodiment of Mukesh. అంటే మనల్ని ముఖేష్ అతను అవ్వడం కాదు, ఇప్పుడు పాటలు పాడేవాడు ఇప్పుడు తాదాత్మ్యం చెందుతూ పాడతాడు కాబట్టి అతను అవుతాడు. కానీ ప్రేక్షకుల్ని కూడా ఆ స్థితికి తీసుకెళ్ళి ఒక అద్భుతమైనటువంటి గాయకుడు శాంసంగ్. నేను నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, భారతదేశంలో ప్రజలు ఇంకా దురదృష్టవంతులు. ఎందువల్లంటే శాంసంగ్ బాయ్ యొక్క గాన పరిమళం గాన పరిమళం ఏదైతే ఉన్నదో అది ఇంకా హైదరాబాదు చుట్టుపక్కలే ఉంది. కానీ ఒక్కసారి ఆ ఢిల్లీ, అహ్మదాబాదు, అలాగే ముంబై తీసుకెళ్ళి మా శాంసంగ్ బాయ్ని వదిలేస్తే మళ్ళీ హైదరాబాద్ మటుకు వాళ్ళు ఎవరు కూడా రానివ్వరని నేను అనుకుంటున్నాను. అంత గొప్ప గాయకుడు శాంసంగ్. మరి బహుశా Raj Kapoor గారు తన లెగసీని, ముఖేష్ గారు తన లెగసీని కంటిన్యూ చేయడం కోసం బహుశా శాంసంగ్ని పుట్టించుంటాడేమో నేను అనుకుంటాను. వాళ్ళు దేవుడు అడుగుంటారు మాకు కావాలి శాంసంగ్ అని. శామ్ సాంగ్ శామ్ సంగ్ నాకు తెలియదు, నో జస్ట్ నేను I'm just kidding. Okay, మీ పేరుని మేము ఎలాగైనా పలకచ్చు. దేవుడు అంత గొప్పగా మీకు ఆ పేరు పెట్టాడు, చాలా సంతోషం. ఇఫ్తిఖార్ బాయ్ మంచి दिल वाले हैं। एक आपके लिए मैं एक शेर पेश करता हूं, करूं? कोई ताजा कोई ताजा ख्याल दे मौला, कोई ताजा ख्याल दे मौला, दिल से गफलत निकाल दे मौला, कोई ताजा ख्याल दे मौला, हर तरफ अमन हो मोहब्बत हो, हर तरफ अमन हो मोहब्बत हो, कोई ऐसा भी साल दे मौला, कोई ऐसा भी साल दे मौला।
I'm a small man. That's it. Thank you, thank you. Today, the great legendary singer, actor, director, producer, Mister Raj Kapoor's birthday is getting celebrated.
He doesn't need any introduction from a guy like me. I'm already a short guy on top of that. Uh, he doesn't need anything. The legendary family coming from Prithviraj Kapoor to Raj Kapoor to all the three brothers, Shammi Kapoor, Shashi Kapoor, Rishi Kapoor, and now Karishma Kapoor, Kareena Kapoor, and all of those Kapoors have been. It's a big honor for the Indian cinema to have an actor like Raj Kapoor Sahab. Great. Thank you. Right. On the other hand, the voice which we are celebrating of today, of Mukesh ji, again, you know, Mukesh ji has created such a unique voice where you have seen Kishore, Kishore Da, Mohammad Rafi, and Mukesh, very unique, you know, voice. And that voice was continued with his son, Nitin Mukesh. And now I hope his son, who is a big actor, will continue to be also a singer. Having said that, I thank uh, the presiding, the chairman, and also the backbone of our Telugu culture events and culture program, Manohar Saripalli Kondalarao Garu. Thank you, Saripalli ji, for conducting this program with the help of, of course, the legendary singer from our own city. When uh, I first heard Samson Sahab about uh, maybe twenty years before, and when I still hear him, neither the voice has changed, neither he has changed. He still looked the same young man what I used to see him twenty years before. Samson ji, बहुत बहुत मुबारक आपको। वैसे आज फूल पहन के दूल्हे लग रहे हैं आप, और जो है बहुत बढ़िया आपकी आवाज़, उनका उनकी अदा जो माइक को लेके ये घुमाते थे नीचे ऊपर, पता नहीं आजकल कर रहे हैं या नहीं कर रहे, बट लेके पूरा नीचे फिर वो साइड आते थे।
Dignitaries on stage, dear friends, it's indeed a pleasure and a privilege to be here this evening. We are all great fans of Mukesh ji, Raj Kapoor, and we can never ever forget them. And as long as we have brand ambassadors like Mister Samson Mukesh, I don't think we can ever, and even our next generations cannot forget Mukesh ji and Raj Kapoor ji. Our association with, uh, Samson ji goes a long, long way. We are family friends. My husband, Arvind, he couldn't make it tonight. So when he told me, I'm not here, you're going to represent me, I was like more than happy. I didn't want to miss this program for anything in this world. Samson ji's song is like, you know, a bonus, a good evening. Like, so thank you so much for having me here and wish you all the very best and enjoy the evening. Thank you so much.
సభకు నమస్కారం.
వేదికను అలంకరించిన పెద్దలకు, ప్రేక్షక మహాశయులకు, మీడియా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతీయ చలనచిత్ర పరిశ్రమలో Raj Kapoor గారి ఒక విశిష్టమైన స్థానం. నటునిగా, దర్శకునిగా, నిర్మాతగా ఆయన పలు చిత్రాలు భారతీయులు మాత్రమే కాదు విదేశీయులు సైతము మెచ్చుకున్నారు. ఆయన నిర్మించిన చిత్రాలు కళాఖండాలు సగం, బాబీ వంటి చిత్రాలు రికార్డు సృష్టి తిరగరాశాయి. ఆయన చిత్రాలు లోని పాటలు నాటికి నేటికి నవ్యతకు సంత సంతరించుకున్నాయి. ఆనాటి ప్రజలే కాదు, నేటి యువతరం అశాంతం వింటున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, శాంసన్ ముఖేష్ గారి సన్మానితులకు, ఆర్కెస్ట్రా వారికి, గాయని గాయకులందరికీ నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. పెద్దలందరూ మాట్లాడిన తర్వాత మాట్లాడడానికి ఇంకా మాటలే లేవు. Gazal Srinivas గారు చెప్పినట్టు శాంసంగ్ ముఖేష్ గారు పాడుతుంటే ఆ పాటల్లో మనల్ని మనం ఊహించుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోయి మళ్ళీ ఆ పాత ఆ పాత మధుర జ్ఞాపకాలని వాటిని అన్నింటినీ తలుచుకుంటూ చాలా ప్రశాంతంగా ఆనందంగా కొంచెం సేపు కూర్చుంటాం. చాలా ఆనందంగా ఉంది. ఈ సభకి నన్ను ఆహ్వానించినందుకు కారణమైన వైకే నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నమస్తే.
సభకు నా నమస్కారములు. విచ్చేసిన ప్రేక్షక మహాశయులకు, పత్రికా వారికి, వేదికను అలంచి అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. నేను రెండే రెండు ముక్కలు మాట్లాడతాను. ఈ సాయంత్రం త్యాగరాయ గాన సభలో శాంసన్ ముఖేష్ గారి పాటలు వింటుంటే ఆ చిన్నతనం గుర్తొచ్చింది Raj Kapoor గారికి. శాంసన్ ముఖేష్ గారు నాకు కొద్ది సంవత్సరాలుగా మిత్రులు. ఆయన రవీంద్ర భారతిలో కానివ్వండి, త్యాగరాయ గాన సభలో కానీ ఎక్కడ ప్రోగ్రాం చేసినా నేను మిస్ కాకుండా ఆ ప్రోగ్రాంకి తప్పకుండా నేను అటెండ్ అవుతాను. వారు గత కొన్ని సంవత్సరాలుగా పాడిన గొంతు ఈ రోజు కూడా అదే గొంతు ఉంది. ఆ గొంతులో వణుకు లేదు. ఆయన ఇక ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు ఇచ్చి ప్రేక్షక మహాశయులందరికీ అలరించాలని నా యొక్క కోరిక. ఇవాళ Raj Kapoor గారి ఎనభై తొమ్మిదో జన్మదిన వేడుకలు వైకే నాగేశ్వరరావు గారి Yuvakalavahini వారు నిర్వహిస్తున్నారు. నాకు ఆహ్వానించినందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సారిపల్లి కొండలరావు నాకు చాలా రోజుల నుంచి పరిచయం, వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. నమస్కారం.
సభాధ్యక్షులు, సాంస్కృతిక బంధు, ప్రముఖ పారిశ్రామికవేత్త, నాకు అత్యంత సన్నిహిత మిత్రులు శ్రీ సరిపల్లి కొండలరావు గారికి, తెలుగు గజల్స్ని విశ్వవిఖ్యాతంగా పరిచయం చేసినటువంటి మరో మంచి మిత్రుడు శ్రీ Gazal Srinivas గారికి, అదేవిధంగా మరో సన్నిహిత సోదర సమానమైనటువంటి ఇఫ్తిగార్ గారికి, శ్రీ ప్రమోద్ అగర్వాల్ గారికి, ప్రముఖ సినీ తార నర్తకీమణి శ్రీమతి జయలలిత గారికి, శ్రీమతి సునీత గారికి, శ్రీ ఆర్ఎన్ సింగ్ గారికి, అదేవిధంగా జయప్రకాష్ రెడ్డి గారికి, మరి మనలందరినీ కూడా ఇప్పటి వరకు అలరించి తన గాన మాధుర్యంతో మనందరినీ కూడా ఓలలాడించినటువంటి ప్రముఖ గాయకుడైనటువంటి శాంసంగ్ ముఖేష్ గారికి, విచేసినటువంటి Raj Kapoor అభిమానులకు, పాత్రికేయ సోదరులందరికీ కూడా ప్రప్రథమంగా నా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. Raj Kapoor గారి ఎనభై తొమ్మిదవ జయంతి సందర్భంగా వైకే నాగేశ్వరరావు గారు Yuvakalavahini ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ జయంతోత్సవం చాలా అభినందనీయం. Raj Kapoor గారు చనిపోయి సుమారుగా ఆయన చనిపోయి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చనిపోయారు. అంటే సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ కూడా గుర్తుంచుకుని మరి వారి జయంతిని ఇంత అందంగా శోభాయమానంగా ప్రముఖుల సమక్షంలో నిష్ణాతులైనటువంటి వివిధ రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తులని అందరినీ పిలిచి